విశాఖపట్నం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ప్రాజెక్టుపై ఇంజనీరింగ్ అధికారులు మంత్రి నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మురుగునీటి వ్యవస్థను ఆధునీకరించడంతో పాటు రీసైక్లింగ్ వాట‌ర్ ను హెచ్.పీ.సీఎల్ అలాగే స్టీల్ ప్లాంట్ కు ఇచ్చేలాగా నిర్ణయించాలని అధికారులు తెలిపారు. సెప్టెంబర్ నెల ఆఖరు మొదటి ప్యాకేజీ పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టు సంస్థకు మంత్రి నారాయణ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పెండింగ్ బిల్లులు త్వరితగతిన విడుదల చేయాలని అధికారులకు సూచించారు. ఈ నెల 26వ తారీఖున మరోసారి అధికారులు కాంట్రాక్టు సంస్థలతో సమావేశం కావాలని అధికారులకు తెలిపారు. ఈ సమావేశానికి ఇంజనీరింగ్ అధికారులు, కాంట్రాక్టు కంపెనీల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
किलोमीटर नेटवर्क एंड अभी एसटीपी का फिनिशिंग वर्क अभी चल रहा है। चार आरओ सर इंस्टॉल करने थे, उसमें से थ्री इंस्टॉल हो गए।
105 కంప్లీట్ అయింది సార్. ఇంకొక 7-8 కిలోమీటర్స్ చేయాలి సార్.
2018 సార్. అగ్రిమెంట్ డేట్ వచ్చేసి 24/10/18 sir, phase 1 sir. 9 చూసారు సార్.